బ్రోకర్లకు ఛాన్స్ లేకుండా రేవంత్ అన్న గారు పెద్ద ఎత్తున ఆలోచించి పొంగులేటి సీనన్న గారు, బట్టి గారు మీ అకౌంట్లోనే డబ్బులు పడేటట్టు. ఎందుకంటే డబ్బులు నా దగ్గరికి వస్తే నాకు కూడా ఆశ కలుగుతుంది, అరే పది రూపాయలు. ఇలాంటి బ్రోకర్లకు ఛాన్స్ ఇవ్వకుండా రేవంత్ అన్న గారు, బట్టి గారు, మన శ్రీనివాస్ అన్న గారు ఆలోచించి డైరెక్ట్ మీ అకౌంట్లన్నీ జాగ్రత్త చూసుకోండి. మీ అకౌంట్లు సెల్ నెంబర్ ఏవైతే ఇచ్చిండ్రో వాటిని సరి చూసుకోండి. ఎందుకంటే మీకు అకౌంట్లో మళ్ళీ తప్పిదం పడి ఇంకెవరైనా అకౌంట్లో పడతాయి కాబట్టి మీ అకౌంట్లు సెల్ నెంబర్లు కరెక్ట్గా మళ్ళీ సీఏ మేడంతో మాట్లాడి కరెక్ట్గా సరి చేసుకొని ఈ కట్టేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోండి. సున్నం సున్నం ముగ్గు పోసుకునేటప్పుడు మాత్రం ఈ తప్పనిసరిగా మీరు ఏదైతే గవర్నమెంట్ నిబంధనలు ఉన్నాయో దాంట్లో పాటించండి. అలాగే వాళ్ళు వచ్చి పిక్చర్ తీసుకుంటారు. పిక్చర్ తీసుకొని పిక్చర్ క్యాప్చర్ అయినాకనే మనకు ఫస్ట్ విడత మీరు ఒకవేళ డబ్బులు లేని ఎవరైనా ఉంటే మహిళలు పొదుపు సంఘాలతో కూడా మాట్లాడి డబ్బులు ఇప్పించే ఏర్పాటు తీసుకుంటారు. దానికి ఇమ్తియాజ్ను మన అధ్యక్షులు అందరు కలిసి ఎవరైతే ఒకవేళ నిరుపేదలు లక్ష రూపాయలు మొదటిగా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మహిళా పొదుపు సంఘంతో మాట్లాడి వీలైతే మనం గ్యారంటీ ఇచ్చి వాళ్ళకి ఇప్పించి కట్టిద్దాం. వాళ్ళ డబ్బులు రాగానే మళ్ళీ వారికి అప్పచెప్పేటట్టు చూద్దాం. సో ఇందులో మీరు బేస్మెంట్ కట్టంగానే లక్ష రూపాయలు పడతాయమ్మా. మళ్ళీ గోడలు వేసే వరకు, స్లాబ్ కట్టే వరకు రెండు లక్షలు వేస్తారు. తర్వాత స్లాబ్ పడంగానే రెండు లక్షలు. ఫస్ట్ స్లాబ్ మనం బేస్మెంట్కు లక్ష, లెంటల్ లెవెల్ అంటే తెలుసు కమ్మా, గోడలు రావట్టినాక గోడలకు లక్ష ఇస్తారు. మళ్ళీ మీరు స్లాబ్ పోయంగానే రెండు లక్షలు, అయిపోగానే ఆయనతో లక్ష కూడా పడుతుంది. కాబట్టి వీటిని మనసులో దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేయండి. మేస్త్రికి కూడా నామ్స్ ఇచ్చిండ్రు, ఎంత అంతకంటే ఎక్కువ వసూలు చేస్తే ఆ పేపర్ ఇస్తుంది. ఇమ్తియాజ్కు అధ్యక్షులు అందరికి ఇస్తుంది ఆ పేపర్ మేడం. ఆ రేటు ప్రకారంగానే కట్టాలి. ఎవరన్నా ఎక్కువ తీసుకుంటే తక్షణమే నేను నాకు చెప్పండి, డైలీవేర్ ఎమ్మెల్యే ఉన్నది దానికి చెప్పండి. ఎవరన్నా మేస్త్రి ఎక్కువ వసూలు చేస్తే కేసు రిజిస్టర్ చేపిస్తాం వాని మీద. ప్రభుత్వ నామ్స్ ప్రకారంగా ప్రభుత్వం ఏదైతే కట్టేదానికి ఏదైతే అమౌంట్ నిర్ణయించిందో ధర, ఆ ధర కంటే ఎక్కువ ఎవ్వరు కూడా ఇవ్వకండి దయచేసి. ఎందుకంటే మీరు చాలా బీద కటిక బీదలం మనం, అందుకనే ఎక్కువ డబ్బులు పెట్టి మళ్ళా ఒకవేళ ఏమైనా కొడుకు ఏమైనా సాయం చేస్తా అన్నా కూడా మీరు ఎక్కువ కట్టింది అనుకో డబ్బులు పడాయి. కాబట్టి ఈ అరవై గజాల లోపలనే కట్టుకోండి అమ్మ, మంచిగా కట్టుకోండి.
తొందర ఏం లేదు, డబ్బులు ఎక్కడ పోవు, ఇది నిరంతర ప్రక్రియ. రానుళ్ళకు కూడా మళ్ళీ ఇంకా నేను వెయ్యి ఇండ్లు ఎక్కువ అడిగినా బహుశా పెద్ద మనసుతోని రేవంత్ గారు ఇస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు, ఇంకా తెస్తాను. పద్నాలుగో డివిజన్ మీద సారన్న, ఇమ్తియాజ్ అధ్యక్షులు అందరూ చెప్పినట్టుగా ప్రత్యేక దృష్టి పెట్టి మీకు ఒక పది ఇండ్లు ఎక్కువ ఇచ్చేటట్టే పనిచేస్తాను. Thank you.